స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కడప ఇప్పుడు అందరి దృష్టి ఆకర్షిస్తుంది. కడప కేంద్రంగా సాగుతున్న రాజకీయాల మీద ఆసక్తికర చర్చ సాగుతుంది. అయితే తాజాగా ఎన్నికలకు సంబంధించిన సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. అదే సమయంలో tdp నేతలు కంగు తెప్పించాయి. ఎంతో కష్టపడి స్థానిక సంస్థల ఓటర్లను అమరావతి వరకు తీసుకొస్తే ఆయన మాత్రం ఈ ఓటర్ల మీద తనకు విశ్వాసం లేదనడంతో వారి ప్రయత్నాలన్నీ నీరుగార్చినట్టు భావిస్తున్నారు. కడప ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎనిమిది వందల యాభై నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. అయితే ప్రస్తుతం వారిలో ఎనిమిది వందల ఇరవై రెండు ఓట్లు వేసే అవకాశం ఉందని అధికారులు నిర్ధారించారు. వారిలో నాలుగు వందల యాభై మంది వైఎస్ఆర్సీపీ వెంట ఉన్నారని, ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నామినేషన్ వేసిన why YS Vivekananda Reddy కోసం jagan అనుచరులు క్యాంపులు ప్రారంభించి కొందరిని ఇడుపుపాయలకు తరలిస్తే మరికొందరిని ఏకంగా బెంగళూరు తరలించేశారు. అధికార పార్టీ నేతలు కిడ్నాప్లకు సిద్ధపడుతున్నారన్న సమాచారంతో తమ ఓటర్లందరినీ సురక్షిత స్థానాలకు చేర్చినట్టు విపక్ష నేతలు చెబుతున్నారు. అదే సమయంలో చాలాసార్లు పులివెందుల వాసులంతా రౌడీలే అన్నట్టుగా మాట్లాడిన పులివెందులకు ఫ్యాక్షన్ అడ్డగా వర్ణించిన చంద్రబాబు కూడా అదే పులివెందులకు చెందిన బీటెక్ రవిని అభ్యర్థిగా ప్రకటించారు. దాంతో ప్రస్తుత రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. బలం లేకపోయినా విపక్ష నేత ఇరకాటంలో పెట్టే రీతిలో కథ నడిపియాలని tdp భావిస్తుంది. కడపలో వైఎస్ వివేక్ను ఓడిస్తే రాష్ట్ర వ్యాప్తంగా దాని ప్రభావం ఉంటుందని ఆశిస్తున్నారు. సొంత ఇంట్లోనే jagan చెక్కు పెట్టే అవకాశం వస్తుందని, అందుకు తగ్గట్టుగా సీఎం రమేష్తో పాటు పలువురు నేతలు బాధ్యతలు అప్పగించి స్థానిక సంస్థల ప్రతినిధులకు వలస వేసి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. స్థానిక సంస్థల ప్రతినిధులకు వలవేసి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే ఏకంగా మూడు వందల మందిని వేసుకొని అమరావతికి వచ్చి చంద్రబాబును కలిశారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడిన చంద్రబాబు మాటలు వాటిని బట్టి వారి మీద నమ్మకం పోయినట్టు భావిస్తున్నాడు. ముఖ్యంగా మీరు ఇంతమంది వచ్చినా నాకు విశ్వాసం లేదు, మీరు గెలిపించుకోండి, అప్పుడు నమ్ముతాను అని చంద్రబాబు వ్యాఖ్యానించడంతో అక్కడికి వచ్చిన వారిని ఆశ్చర్యంగా గురిచేశాయని అభిప్రాయపడ్డారు.